పిల్లలకి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది పల్లి పట్టి. పల్లీలు మామూలుగా తినకపోతే మాత్రం ఇట్లా బెల్లంతో మన పాకంలో వేసేసి.
మళ్ళీ నాకు నడవనికి వస్తుంది, ఇది ఎట్లనే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎట్లా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో వాతావరణం అయితే ఈరోజు అయితే చాలా కూల్గా ఉందన్నమాట. సో శ్రీ మా చామంతి మొక్కలు మన విషయం 1 వీక్ అవుతుంది చామంతి మొక్కలు పెట్టి. ఆ పూలతోనే కొనుక్కొచ్చినట్లనే ఉన్నాయి పూలు. సో వర్షం అయితే బాగా పడింది, నైట్ కూడా వాన పడింది. ఈ బిల్డింగ్ పైన కనబడుతుంది నీళ్ళు, ఫుల్ వర్షం పడింది అనమాట. ఇక్కడ పక్కన ట్యాంక్, వాటర్ ట్యాంక్ ఉంటుంది మాకు. కింద చూడండి, కింద చూపిస్తా. పొద్దు పొద్దుగానే పాలగానే వచ్చేసింది. ఈ పాలైతే daily అందరికీ అవసరం కదా. పొద్దున్న లేస్తే వాళ్ళు అందరు పాలతో టీ పెట్టుకోవడం కానీ, అట్లాగే పిల్లలకి పాలు తాగిపోయడం కానీ, ఇంకా పాలు అయితే చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకని పొద్దు పొద్దుగా లేవగానే ఆ పాలదాని వస్తుంది అనమాట ఇక్కడ. గుడ్ మార్నింగ్ పుట్టి, లేచినావా నానా? ఓయ్ అగ్గా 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 అగ్గా, లేచినావా? గుడ్ మార్నింగ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇగో హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు నానా, హాయ్ ఫ్రెండ్స్ చెప్పమ్మా, చెప్పు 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 చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చిగ్గా, అరే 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 అరే, అయ్యే అయ్యే అయ్యే, చిగ్గా, చిగ్గొస్తుందా నీకు? నీకు చిగ్గొస్తుందా నానా? హాయ్ ఫ్రెండ్స్ చెప్పు మళ్ళా, దొంగ దొంగ, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు ఇక్కడ. చెప్పవా? అమ్మ నన్ను ఏమో చెప్పమంటావు కదా నువ్వు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పంటావు కదా. ఏంద్రా మందా? ఎవరు కొట్టుకుర్రా ఇది? ఇదండి సుమో బాడీ, ఇది పెయిన్ కిల్లర్. మమ్మీ కొట్టుకుందా? ఏమైంది మమ్మీకి? దెబ్బ తాకినా అది? అబ్బా, నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? చెప్పు చెప్పు చెప్పు. నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? చెప్పాలి, చెప్పు. మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? చెప్పు చెప్పు నానా. చెప్పవా? మళ్ళీ నీ దోస్తు కచ్చి, నీ దోస్తు కచ్చి చెప్పు. మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా చెప్పు. నీకు చెప్పాలి. అక్క లేవలేదు ఇంకా? అక్క స్కూల్ లేదా ఇయ్యాల? స్కూల్ ఉంది కదా అక్కకి, ఉంది స్కూల్ కదా, లేదా?
లేపు, అక్కడ లేపు, మళ్ళా అక్కడ లేపు. ఇక మా దేవి ఇంకా వండుకుంది. ఏ దేవి, ఏ లేవు, స్కూల్ టైం అవుతుంది, లేవు, లేవునా, లేవు, స్కూల్ టైం అయింది, లేవు. నువ్వు స్కూల్కి పోతావారా? పోవా? అమ్మా, మళ్ళీ నువ్వు ఏబీసీలు నేర్చుకోవాలి కదా, నేర్చుకోవా? వద్దా స్కూల్ నీకు? సరే మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, బయట అయితే ఫుల్గా కూల్ కూల్గా ఉంది. ఇంకా డ్యూటీకి అయితే టైం అవుతుంది, డ్యూటీకి రెడీ కావాలి. ఇంకా నేను డ్యూటీకి వెళ్ళిపోతా. అక్కడ చూపిస్తా మా లొకేషన్ ఎట్లా ఉంటుందో. బయటకు వెళ్తా, రోడ్ అయితే చాలా బాగుంటుంది. సో రోడ్ వ్యూ చూపిస్తా. నిన్న వచ్చేటప్పుడు జస్ట్ అట్లా షూట్ చేసుకుంటూ వచ్చిన అనమాట. సో రోడ్ వ్యూ సో చూపిస్తా చూడండి, బాగుంటుంది. కూలింగ్లో అంటే ఎండ లేదు కదా, మంచిగా వర్షం పడుతుంది. వర్షం పడి ఎలిసిపోయింది అనమాట. ఎలిసిపోయిన తర్వాత నిన్న డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చిన. సో చాలా బాగుంది రోడ్డు వ్యూ, ఒకసారి చూపిస్తా చూడండి, ఓకేనా?
స్టార్ట్.
ఇందాక పల్లి పట్టు పోసినాం కదా, పోసినప్పుడు కట్ చేయలేదు, ఇంకా కొంచెం డ్రై కాలేదు. ప్లేట్కి కింద అతుక్కుపోయింది బేస్ అంతా, పీక్ తీగ దార తీగ తీగలు వస్తుంది.
మమ్మీ నవ్వుతుంది పక్కన నుంచి.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
అది చివింగం లాగా వస్తుంది.
బబుల్ గమ్ లాగా వస్తుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది, అబద్ధం కాదు కానీ టేస్ట్ మాత్రం సూపర్.
వద్దా మమ్మీ నీకు? ఎందుకు?
అమ్మా
డాడీ బలం అంటే పెట్టి గుంజినాను వస్తాడు.
వస్తుంది కానీ తీగలు తీగలు వస్తుంది, బబుల్ గమ్ లాగా ఉంది.
చివింగం లాగా వస్తుంది మళ్ళా. మా చెల్లె తినకుండానే వండుకుంది.
తిన్నాం.
అమ్మ తిన్నావా? ఓయ్
షాపుల దానికంటే టేస్ట్ ఉంది, మంచిగా ఉంది.
కానీ దాంట్లో చక్కెర వేస్తారు.
బాగుంది.
చక్కెర
అన్నం తింటావే, ఏం తింటావే?
బెల్లంతో చేస్తారు కానీ
టైం 10 అవుతుంది, ఇప్పుడు తింటున్నాం మనం.
టేస్ట్ బాగుంది కదా
బయట దానికంటే బాగుంది.
నిజంగా. టేస్ట్ అయితే బయట కొనుక్కోవడం కంటే చాలా బాగుంది.
షో వస్తావా? షో వస్తా. ఖుషి వస్తుందా?
మళ్ళీ నాకు 4 మందికి వస్తుంది, ఇది ఎట్లనే ఉంది. ఒకసారి చూడు డాడీ, ఫ్లాప్ అయింది మొత్తం. ఒకటి అనుకుంటే ఒకటి అయింది.
ఒకటి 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 ఇట్లే అవుతుంది మరి పల్లిపట్టి. కాకపోతే నూనె మందం అయింది. దీని కింద నెయ్యి మంచిగా పెట్టాలి, కొత్తగా పెట్టాలి.
చాలా చాలా అంటే.
ఇప్పుడు చెప్పు
ఇది
బాయ్.
వచ్చింది, లైట్ వచ్చింది. ఓకే, పల్లిపట్టి చేసినాం రాత్రి. పల్లిపట్టి చేసి రాత్రి మొత్తం ప్లేట్లో పోసి పెట్టినాము. మొత్తం అంటుకపోయింది. అసలు ఎంత వీక్ నిలుతలేదు. పిల్లలు పొద్దున్న నుంచి తిందామని పీకుతావురట కానీ అస్సలు వస్తూనే లేదు. ఇక చూడండి, కనీసం ఈ చాక్లెట్ దిగుతలేదు ప్లేట్లకి. నేనే బలవంతంగా గట్టిగా గుచ్చితే వెళ్తుంది. ఇగో చూసారు కదా అమ్మా, ఇగో మామూలుగా భూమిలో గడ్డపారనే దిగుతుంది కానీ పల్లి పట్టీలకి కనీసం చాక్లెట్ దిగుతలే. చాలా మంచి పట్టు, పిల్లలకి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది పల్లి పట్టి. పల్లీలు మామూలుగా తినకపోతే మాత్రం ఇట్లాగా బెల్లంతో మనం పాకంలో వేసేసి, బెల్లం పాకం చేసేసి, బెల్లం పాకంలో వేసి పల్లి పట్టిలాగా తయారు చేయండి, మంచిగా తింటారు. మా పిల్లలు కూడా అసలు పల్లీలే తినరు. సో ఈ పల్లీలు అయితే మంచిగా ఇష్టంగా తింటారు అనమాట. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా ఎవరైనా పల్లీలు తినకపోతే ఈ video వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? హెల్త్కి చాలా మంచిది పిల్లలకి. ఓకే.
మంచి.
మంచిగా వచ్చిందా?
నువ్వు పెట్టుకుంటా.
సూపర్. ఎట్లా ఉంది? బాగుందా? బాగుంటే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు bye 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 bye.